ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి కష్టాలున్నా లేదా సమస్యలున్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గం చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఎప్పటిలాగే ఈరోజు కూడా మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, 5 రోజుల్లో నీ కోరిక తీరబోతుంది. నీకు అడ్డంగా ఉన్నవారు ఎవరో తెలుసుకో. ఈ ఒక్క పని చెయ్యి, నీకు మంచి రోజులు రానున్నాయి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఈరోజు ఎటువంటి సందేశాన్ని మనకు చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి కోరికలు ఉన్నాయో లేదా సమస్యలు ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకి ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ గుండెలో దాచుకున్న కోరిక ఏదైనా కావచ్చు. నువ్వు కోరుకున్నది సాధించుకోవాలని రోజు ఆలోచిస్తున్నావు. కానీ ఇప్పటి వరకు అది జరగకపోవడం వల్ల నీకు బాధ, ఆవేదన, సందేహం కలిగింది. కానీ వినుబిడ్డ, నేను సాయి మాటల్లో చెప్తున్నాను. ఇంకో 5 రోజుల్లో నీ కోరిక తప్పకుండా తీరిపోతుంది. అయితే ఒక రహస్యాన్ని ముందుగా నీకు చెప్తున్నాను. నీ కోరిక ఆలస్యం కావడానికి కారణం దైవం కాదు. కారణం నీ చుట్టూ ఉన్న కొంతమంది, నీలోని కొంతమంది ఆలోచనలు, నీకు అడ్డుగా ఉన్న పరిస్థితులు. ముందుగా అవి ఎవరో గుర్తించు. వాటిని తొలగిస్తేనే నీ కోరిక త్వరగా నిజమవుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు కోరుకున్నది నెరవేరకపోవడానికి 3 ప్రధాన కారణాలు ఉంటాయి. 1, అంతరాయం కలిగించేవారు. 2, నిన్ను వెనక్కి లాగేవి నీలోని ఆలోచనలు. 3, కాలం పరీక్ష. అంతరాయం కలిగించేవారు అంటే నీ విజయం చూడలేని వాళ్ళు. నిన్ను వెనక్కి లాగేవి నీ ఆలోచనలు అంటే భయం, సందేహం, నమ్మకం లేకపోవడం. మూడవది కాలం పరీక్ష అంటే నీ శక్తిని పెంచడానికి దైవం ఇచ్చే పరీక్ష. ఒక ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా వినుబిడ్డ అంటున్నారు బాబాగారు. ఒక రైతు గింజ వేసి వెంటనే మొలక రాదని కోప్పడితే ఫలితం ఏమవుతుంది? గింజకు సమయం కావాలి. అలాగే నీ కోరికకి సమయం కావాలి. కానీ ఆ మొలక పక్కన కలుపు మొక్కలు ఉంటే అవి ఆ మొలక పెరగకుండా అడ్డుకుంటాయి. అదేవిధంగా నీకు అడ్డం అవుతున్న వాళ్ళని తొలగించుకోవాలి బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. సందేహం కలిగించేవారు అంటే నీ వల్ల కాదు అని చెప్పేవారు, అది సాధ్యం కాదు అని నిన్ను నిరుత్సాహపరిచేవారు. అసూయ పడేవారు అంటే నీ సంతోషం చూసి ఇబ్బంది పడేవారు, నీ కళ్ళపై గోడలు కట్టేవారు. మూడవది, నువ్వే నీకు అడ్డం అవుతావు అంటే నీలోని నెగిటివ్ ఆలోచనలు, నా అదృష్టం లేదు అని అనుకునే మనస్తత్వం.
ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నిజమైన శత్రువు బయట కంటే నీలో ఉండొచ్చు. నీలోని సందేహం, భయం, నమ్మకం లేమి ఇవే నీకు అడ్డంకులు తండ్రి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు చేయాల్సింది ఒక్కటే, ప్రతిరోజు రాత్రి పడుకుంటే ముందు నా పేరు జపించు. ఓం శ్రీ సాయినాథాయ నమః అని 11 సార్లు జపించు. జపిస్తున్నప్పుడు నీ కోరిక నెరవేరినట్లుగా ఊహించు. ఉదయం లేచినప్పుడు నా కోరిక తీరింది అనే నమ్మకంతో రోజును మొదలుపెట్టు. ఈ జపం 5 రోజులు నిరంతరం చేస్తే నీకు అడ్డం పడుతున్న శక్తులు తొలగిపోతాయి. నీ దారిని అడ్డుకుంటున్న వాళ్ళు బలహీనులైపోతారు. నీ కోరిక పుష్కలంగా పెరుగుతుంది. ఇంకా ఈ 5 రోజుల శక్తి రహస్యం చెప్తాను విను తండ్రి అంటున్నారు బాబాగారు. ఎందుకు సాయి 5 రోజులు అంటున్నారు అని మీకు సందేహం రావచ్చు. పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం మన జీవనానికి మూలం. జపం ద్వారా ఆ పంచభూతాలు నీ కోరికను స్వీకరిస్తాయి. 5వ రోజు నుంచి ఫలితాలు కనిపించడం మొదలవుతాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, మీకు ఇప్పటికీ నమ్మకం కలగడం లేదు కదా, ఒక నిజమైన సంఘటన చెప్తాను విను తల్లి అంటున్నారు బాబాగారు. ఒక విద్యార్థి ఉన్నాడు. ఉద్యోగం రావాలని కోరుకున్నాడు. పరీక్షలు రాసిన ప్రతిసారి విఫలం అయ్యేవాడు. చుట్టుప్రక్కల వాళ్ళు నీ వల్ల కాదు అని ఎగతాళి చేసేవారు. ఒకరోజు షిరిడీ సాయికి వెళ్ళి ఏడ్చాడు. అక్కడ ఒక వృద్ధుడు సాయి రూపంలోనే వచ్చి అతనికి చెప్పాడు, బిడ్డ, 5 రోజుల రాత్రులు నా పేరు జపించు. నీ భయాన్ని వదిలే, నీకు అడ్డం అవుతున్న వాళ్ళు మాటలు వినకు. అతను అలాగే చేశాడు. 5వ రోజున ఇంటర్వ్యూకి కాల్ వచ్చింది. అదే రోజున ఉద్యోగం కూడా దక్కింది. ఇది సాయి లీల బిడ్డ, నువ్వు కూడా విశ్వాసంతో చేస్తే నీ కోరిక తప్పక తీరుతుంది అంటున్నారు బాబాగారు. ఈ 5 రోజుల తర్వాత నీకు వచ్చే మార్పులేంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త వస్తుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న వారికి సరైన పరిచయాలు వస్తాయి. డబ్బు కోసం ఎదురుచూస్తున్న వారికి అనుకోని అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం కోసం ప్రార్థిస్తున్న వారికి ఉపశమనం లభిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ కోరిక తీరకపోవడం వెనుక నీ తప్పు లేదు. అది సమయం, అది పరీక్ష, అది నీ చుట్టూ ఉన్న అడ్డంకులు. కానీ ఇప్పుడు వాటన్నిటినీ తొలగించే సమయం వచ్చింది. ఈ 5 రోజులు నువ్వు విశ్వాసంతో నా పేరు జపిస్తే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నేను నీ పక్కన ఉన్నాను బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఈ 5 రోజులు జపం చేసి చూసుకోండి, ఫలితం తప్పక మీకే అనుభవం అవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, మొదటి రోజు నువ్వు నా పేరు జపిస్తే నీ మనసులో శాంతి మొదలవుతుంది. ఇప్పటి వరకు ఉన్న ఆందోళన కొంత తగ్గుతుంది. నువ్వు అనుకున్నది సాధ్యం కాదేమో అన్న సందేహం క్రమంగా కరిగిపోతుంది. మొదటి రోజునే నువ్వు గమనించే చిన్న మార్పు ఏమిటంటే, నువ్వు కోరుకున్న దానికోసం విశ్వం ఒక సూచన ఇస్తుంది. ఉదాహరణకి ఒక మంచి వార్త వింటావు. ఎప్పటి నుంచో కలవాలని అనుకున్న వ్యక్తిని కలుస్తావు. నువ్వు కోరుకున్నది సాధ్యం అవుతుందన్న నమ్మకం ఒక్కసారిగా నీలో పెరుగుతుంది. రెండవ రోజు బిడ్డ, నీకు అడ్డమవుతున్న శక్తులు క్రమంగా తగ్గిపోతాయి. నిన్ను వెనక్కి లాగిన భయాలు తగ్గిపోతాయి. నీకు అడ్డంగా ఉన్న వాళ్ళ మాటలు నీపై ప్రభావం చూపవు. నువ్వు ధైర్యంగా ముందడుగు వేయగల శక్తి పొందుతావు. ఈ రోజు నీ హృదయం తేలికగా అనిపిస్తుంది. ఇది నీ కోరిక తీరబోతుందన్న మొదటి సంకేతం. ఇక మూడవ రోజు నీ కోరిక నెరవేరే దారి నీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఉద్యోగం కావాలనుకున్న వారికి ఒక కొత్త అవకాశం వస్తుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి సరైన పరిచయం వస్తుంది. డబ్బు కోసం ఆలోచిస్తున్న వారికి అనుకోని దారి కనపడుతుంది. ఈరోజు నీ మనసులో ఒక వెలుగు వెలుగుతుంది. నా కోరిక తీరబోతుంది అని స్పష్టమైన విశ్వాసం నీ మనసులో కలుగుతుంది. ఇక నాలుగవ రోజు కొంచెం చిన్న పరీక్ష వస్తుంది. అది నువ్వు నిజంగా నాపై నమ్మకం పెట్టుకున్నావా లేదా అని చూసేది. ఒక సమస్య చిన్నగా ఎదురవుతుంది. ఎవరో నిన్ను నిరుత్సాహపరుస్తున్నట్లు కొంత అనుమానం కలిగే పరిస్థితి వస్తుంది. కానీ బిడ్డ, ఈరోజు నీ శ్రద్ధ పరీక్షలో నువ్వు గెలవాలి. ఆ ఒక్కరోజు ఓర్పుతో ఉంటే ఐదో రోజు నీకు మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. ఇక ఐదో రోజు నీ కోరిక తీరిపోతుంది. నీకు శుభవార్త వస్తుంది. నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. నీ జీవితంలో కొత్త తలుపు తెరుచుకుంటుంది. ఇది సాయి హామీ. నీ శ్రద్ధ, నీ జపం, నీ నమ్మకం ఇవన్నీ కలిసి నీ కోరికను నిజం చేస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మీకు ఇంకా నమ్మకం కలగటం లేదు కదూ, నేను ఒక నిజమైన సంఘటన చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఒక స్త్రీ తన భర్తతో కలహం కారణంగా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. చాలా ఏడ్చింది. ఒకరోజు సాయి మందిరంలోనికి వెళ్ళి ఏడుస్తూ ప్రార్థించింది. ఒక వృద్ధుడు వచ్చి ఆమెకు ఇలా చెప్పాడు, బిడ్డ, 5 రోజులు రాత్రిలో నా పేరు జపించు, నీ కోరిక తీరుతుంది అని. ఆమె విశ్వాసంతో చేసింది. ఐదో రోజునే ఆమె భర్త వచ్చి క్షమాపణలు చెప్పాడు. ఇద్దరూ కలిశారు. ఇది సాయి లీల. రెండవది, ఒక నిరుద్యోగి సాయి దగ్గరికి వచ్చి ప్రార్థించాడు. సాయి రూపంలో ఒక భక్తుడు వచ్చి అతనికి చెప్పాడు, 5 రోజులు జపించు, నీ దారి సరిగ్గా ఏర్పడుతుంది. అతను అలాగే చేశాడు. ఐదో రోజున అతని స్నేహితుడు అతనికి ఒక కొత్త ఉద్యోగాన్ని పరిచయం చేశాడు. అతనికి వెంటనే ఉద్యోగం వచ్చింది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ కోరిక తీరిన తర్వాత పాటించవలసిన నియమాలేంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. కృతజ్ఞత చూపు, ధన్యవాదాలు బాబా అని ప్రతిరోజు చెప్పు. సేవ చెయ్యి, ఎవరికైనా సహాయం చెయ్యి, అది సాయి సేవ. సందేహం పెట్టుకోకు, కోరిక తీరినా ఇంకో కోరిక కోసం జపం ఆపకు. పాజిటివ్ మాటలు మాత్రమే మాట్లాడాలి. నిన్ను అడ్డుకునే వాళ్ళతో వాదన చెయ్యకు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ కోరిక నెరవేరకపోవడానికి కారణం నువ్వు కాదు, అది దైవ పరీక్ష, అది అడ్డంకులు. కానీ ఇప్పుడు ఆ అడ్డంకులు తొలగిపోయాయి. ఈ 5 రోజులు విశ్వాసంతో జపం చేస్తే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. నేను నీ పక్కన ఉన్నాను, నీ కోసం నేనున్నాను అంటున్నారు బాబాగారు.
ఈ వీడియో వినే ప్రతి ఒక్కరూ 5 రోజులు ప్రయత్నించండి. మీ జీవితంలో మీరు కోరుకున్నది తప్పక నిజమవుతుంది. ఇది సాయి వాక్కు. బిడ్డ, నీ కన్నీరు వృధా కాదు, నీ ప్రార్థన వృధా కాదు, నీ కోరిక వృధా కాదు. ఇంకో 5 రోజులు ఓర్పుతో నా పేరు జపించు, నీ కోరిక తీరిపోతుంది, నీ జీవితంలో మంచి రోజులు వస్తాయి. ఇది నా వాగ్దానం బిడ్డ అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. మీకు కనుక ఈ సందేశం కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో కొత్త చక్కటి సందేశంతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.